నమస్తే, YS Jagan TV న్యూస్ కి స్వాగతం. ఈరోజు విశేషాలు. మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారతదేశ రాజ్యాంగం అనేది కూడా చాలా శక్తివంతమైనది. ఈరోజు మన దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన దేశంలో ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు కల్పించాయి అంటే, అలాగే కూడా కులాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా అన్ని కూడా పరిగణించబడుతుందని భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అని కూడా చెప్పక తప్పదు. డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముందు చూపుతో కూడా దేశంలో జరుగుతున్న పరిణామంలో జరగబోయే పరిణామాలను అన్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని రచించారు. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి కొనియాడారు.
అంబేద్కర్ ఎంతో ముందు దృష్టితో, ముందు చూపుతో కూడా దేశంలో జరుగుతున్న పరిణామాలు, జరగబోయే పరిణామాలను అన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రోజు రాజ్యాంగాన్ని కూడా రచించారు. కానీ దురదృష్టకరం ఏమంటే ఈరోజు అత్యంత కూడా దురదృష్టకరం ఏమంటే ఈరోజు అటువంటి రాజ్యాంగాన్ని కూడా ఈరోజు కొంతమంది శక్తులు అధికారాన్ని కూడా చేతబట్టి ఎంతో అనేక రకంగా కూడా దుర్వినియోగం కూడా చేస్తున్నారు. అంతేకాదు, ఈరోజు భారతదేశ రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం చాలా శక్తివంతమైనదే కాకుండా ఈ దేశంలో ప్రధానమంత్రి కావచ్చు, లేకపోతే దేశం రాష్ట్రపతి కావచ్చు, ఉపరాష్ట్రపతి కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జిలు కావచ్చు, అనేక పదవులు కూడా అలంకరించారంటే రాజ్యాంగం యొక్క గొప్పతనం. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆ రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగంగా కూడా మార్చేదానికి కూడా అనేకమైన కుటిల ప్రయత్నాలు ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న దాన్ని అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఆ రోజు ఏదైతే వాక్ స్వాతంత్రం అనేది ఇచ్చాడో, సమాన హక్కులు కల్పించాడో, ఆ సమాన హక్కులకు కానీ అలాగే వాక్ స్వాతంత్రం అంటే ప్రజల యొక్క గొంతు నొక్కడానికి కూడా ఈరోజు అనేకమైన ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా. మరీ ముఖ్యంగా కూడా సోషల్ మీడియాలో ఏదైనా కానీ వాక్ స్వాతంత్రంతో ఏదైనా పెట్టినా కూడా అటువంటి వారిని అణిచేది అనేకమైన అక్రమ కేసులు కూడా పెట్టి వారి యొక్క వాక్ స్వాతంత్రాన్ని కూడా అణిచివేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అందుకోసమే ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాజిక న్యాయ శిల్పం అనేది కూడా విజయవాడలో కూడా నిర్మిస్తే దాన్ని ఈ రోజు కూడా రక్షించలేని పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం కూడా ఉన్న విషయాన్ని కూడా మనం అందరూ కూడా గమనిస్తున్నాం. ఏది ఏమైనా కానీ మన హక్కుల్ని మనము రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఆ రోజు స్వాతంత్ర మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో స్వాతంత్రం కోసం అందరూ కూడా శాంతియుతంగా కూడా పోరాటం చేసి మనమందరూ కూడా స్వాతంత్రం ఎలా సంపాదించుకున్నామో మరొక మారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కూడా ఎలా కూడా అమలు పరుస్తున్నారో దానికోసమే కూడా ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా ఉద్యమించ ఉద్యమించాల్సిన అవసరము ఈరోజు కూడా ఉంది. మన హక్కులను, రాజ్యాంగం ప్రసాదించిన మన హక్కులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పౌరుడిపై ఉంది అని చెప్పేసి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ముందు ఉంటుంది. రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అనేది కూడా రచించుకోవడానికి అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా మరొక మారు కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం సందర్భంగా డెబ్బై ఆరు సంవత్సరాలు అమలు పరిచి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు కూడా తెలుస్తున్నాం.
దినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ఒక మాట మాట్లాడుకోవాల్సిన కాలంలో ఉన్నాం. ఈరోజు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు, భారతదేశంలో ఆఖరికి కుల వ్యవస్థను అట్లాగే పెంచి పోషించాలనుకున్న వాళ్ళు, భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా జీవితాలు త్యాగం చేసిన వాళ్ళు, వాళ్ళందరూ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగానే పనిచేశారు. వాళ్ళు ఈ రోజున భారత రాజ్యాంగాన్ని డొల్లగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దొడ్డిదారిన మనువాదాన్ని దేశంలో ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జెండాల పేరు మీద, రంగుల పేరు మీద మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఎవరైతే ఆ రోజున భారత రాజ్యాంగ పరిషత్తులో మొత్తం భుజాల మీద వేసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మీదనే ఈనాటికి ఈ దేశం నిలబడి ఉంది. ఈ దేశంలో పౌరులు ప్రాథమిక హక్కులను కలిగి బతుకుతున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అన్న సంగతి అందరం గుర్తుపెట్టుకోవాలా. కొద్ది మందికి హక్కుల్ని తృణీకరించే కార్యక్రమాన్ని దొడ్డిదారిన చూస్తా ఉన్నాం భారతదేశంలో ఈ రోజున. అది ఓట్ల రివ్యూ, ఇంటెన్సివ్ రివ్యూ పేరు మీద జరగబోయే సర్ కార్యక్రమం. దానికి పాస్బుక్ కావాలట, లేకపోతే అదేది పాన్ బుక్ కావాలట, అది లేకపోతే పాస్పోర్ట్ కావాలట, బర్త్ సర్టిఫికెట్ కావాలట, చదువుకున్న సర్టిఫికెట్ కావాలట. ఆధారం పనిచేయదంట. ఆధారం అంటే ఈ ఇవన్నీ లేని వాళ్ళు ఎవరు ఈ దేశంలో అంటే ప్రధానంగా దళితులు, ఆదివాసీలు, అలాగే మైనారిటీలు, పేదలు, అన్ని కులాల్లో పేదలు. అంటే ఈ పేదలకు వ్యతిరేకమైన, దళితులకు వ్యతిరేకమైన, ఆదివాసులకు వ్యతిరేకమైన, మైనార్టీలకు వ్యతిరేకమైన కార్యక్రమాన్ని ఈ రోజున దొడ్డిదారున భారత రాజ్యాంగం పేరు చేసే కార్యక్రమాన్ని గమనిస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా దేశం ఐక్యంగా ఉన్న ఉండిన ఉన్నా లేక ప్రజలు ఈ రోజు ధైర్యంగా బతుకుతున్నా దానికి కేవలం భారత రాజ్యాంగం ఇచ్చిన ఇచ్చే ఒక హక్కులు, ధైర్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
చిరస్మరణీయంగా ఆఖరికి ప్రాతకాల స్మరణీయుడు ఈ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని భారత రాజ్యాంగాన్ని ఏ ఒక్కరు ముట్టుకున్నా సరే ఊరికే ఉండమని ఈ రోజు ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము మనువాదులను హెచ్చరిస్తా ఉన్నాం. దొడ్డిదారిన మీరు చేసే కార్యక్రమాల్ని ఈ దేశం గమనిస్తా ఉంది. ఖబర్దార్, భారత రాజ్యాంగమే ఈ దేశానికి స్ఫూర్తి, ఈ దేశానికి రక్ష అని తెలియజేస్తా ఉన్నాం.